Medchal జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం 125వ డివిజన్ పరిధిలోని గాజుల రామారం రంగా సెంటర్లో యంగ్ డైనామిక్ లీడర్ ప్రియతమ నాయకుడు సేవా సిలి బీజేపీ నాయకులు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కార్పొరేటర్ రావుల శేషగిరిరావు పుట్టినరోజు వేడుకలు గాజుల రామారం డివిజన్లో పలు చోట్ల ఘనంగా నిర్వహించడం జరిగింది. శ్రీకృష్ణ దేవరాయ కాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఉషోదయ సంయుక్త రంగా సెంటర్లో రంగా విగ్రహానికి పూలమాల వేసి అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నవభాయ్, శేషగిరి సోదరుడు రాజు, శేషగిరి తనయుడు ఋషి, డివిజన్ ఇన్ఛార్జి సాయి ప్రారంభించారు. సుమారు 500 మందికి అల్పాహారం అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రధానంగా కాపు సంఘం అధ్యక్షులు ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి రవికాంత్, కోశాధికారి రంగారావు, సోమరాజు, ఉపాధ్యక్షులు వీరబాబు, రామకృష్ణ, ఆనంద్ సాయి, సురేష్, వేణు, అచ్యుత్ కృష్ణారావు, శ్రీనివాస్, సత్య, రాంబాబు, పులి రవి, డివిజన్ నాయకులు మురళి, భరత్, జగదీష్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
కాదు భరతన.
శేషన్నకి జై, శేషన్నకి
రావుల శశి గారి నాయకత్వం, రావుల శశి గారి నాయకత్వం, రావుల శశి గారి నాయకత్వం. Happy birthday, happy birthday Seshanna, long live, long live.
మొత్తం వీడియో పైనుంచి అన్నది. వాటర్ ప్యాకెట్ కూడా ఉన్నాయి, వాటర్ ప్యాకెట్ కూడా.
నరసింహన్న తీసు.
125 డివిజన్ కార్పొరేటర్ రావుల శేషగిరి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ, పార్టీ నాయకులకి, అదే సంఘాల తరపు నుంచి వచ్చిన పెద్దలందరికీ ఇదే మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో మా డివిజన్ కార్పొరేటర్గా జరుపుకొని ఇంకా మీ అందరి సేవాభావంతో ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరికీ ఇదే మా ధన్యవాదాలు. మన కృషి చేసినటువంటి అన్నదానం, మన అల్పాహారం చేసినటువంటి మన ఇక్కడ వచ్చిన కార్యకర్తలు కానీ పెద్దలందరికీ కానీ ఇదే మా ధన్యవాదాలు.
ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ వచ్చి చాలా ఆయన్ని ఆశీర్వదించడం జరిగింది. ఆయన ఎక్కడున్నా సరే కూడా ఆయన అయ్యప్ప స్వామి దర్శించుకోవడానికి కొండకి వెళ్ళారు. ఆయన సుభిక్షంగా మరి తిరిగి వచ్చి మరి మా అందరికీ కూడా అభినందనలు తెలుపుతారని చెప్పేసి ఆశిస్తూ, ఈరోజు ప్రధానంగా మేము ఇక్కడి నుంచి తెలియజేయడం ఏమనగా, మరి ఆయన జిహెచ్ఎంసీ కార్పొరేటర్ 25 సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమాల్లో రాజకీయ అనుభవంలో ఉన్నారు. మరి రానున్న రోజుల్లో ఆయన నియోజకవర్గ స్థాయిలో ఉండి మరి ఎమ్మెల్యే స్థాయికి ఎదగాలని చెప్పేసి ఈరోజు మనసావాచ మరి డివిజన్ నాయకులు అందరూ కూడా కోరుకుంటున్నారు. అది జరుగుతుంది, రాసి పెట్టుకోండి. మళ్ళీ రానున్న రోజుల్లో మరి ఇదే సెంటర్ నుంచి మళ్ళీ మేమందరం కూడా సమూహం అయ్యి మరి ఆయనకి కుత్బుల్లాపూర్ నియోజకవర్గం యొక్క ఎమ్మెల్యేగా మరి ఆయనకి అభినందనలు తెలుపుతామని చెప్పేసి మరి చెప్పడం జరుగుతుంది. అంచేత భవిష్యత్తులో కూడా కార్యరూపాలు మరి ఇంకా మంచిగా చేస్తామని చెప్పేసి ఆయన అనుసరించుకుని మరి చేస్తాం. మరి ఈ రోజు వచ్చిన పేరు పేరున మరి కాపు సంఘం నాయకులకి, మన కార్యకర్తలకి, అలాగే అందరికీ కూడా మీడియా మిత్రులకి అందరికీ చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ఇచ్చేసిన కాపు సంఘం నాయకులు వీరబాబు గారు, అలాగే సోమరాజు గారు, మన గోపాలకృష్ణ గారు, అలాగే వేణుగోపాల్ గారు, రావుల శేషగిరి గారి యొక్క ముద్దుబిడ్డ మరి చంద్ర సాగర్ గారు, అలాగే రామారావు గారు, అలాగే
ఈరోజు రాజారామారావు డివిజన్ కార్పొరేటర్ గౌరవనీయులు మా అందరికీ మార్గదర్శకులు శ్రీ రావుల శేషగిరి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు వంగవీటి మోహన్ రంగ విగ్రహం వద్ద వారికి ఘనంగా రావుల శేషగిరి గారికి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియడానికి డివిజన్ నుండి పెద్ద ఎత్తున నాయకులు తరలి వచ్చారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి రావుల శేషగిరి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాము.
ఉత్తమ నాయకుడు శ్రీ రావుల శేషగిరి గారి జన్మదిన సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసిన మన రంగా గారి దగ్గర ఏర్పాటు చేసిన జన్మదిన సందర్భంగా ఆయన మనందరికీ అజాత మరియు గొప్ప నాయకుడు. వారి జన్మదిన సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
రామారం ముద్దుబిడ్డ గౌరవనీయులు శ్రీ రావుల శేషగిరి గారు జన్మదిన శుభాకాంక్షలు అందరూ తెలుపుతున్నాము. ఈ కార్యక్రమంలో ఇంత మన ఉషాముళ్ళపడికి ఆపోజిట్ రంగా గారి విగ్రహం దగ్గర ఇంత ఘనంగా ఇంత స్థానిక లీడర్లు అందరూ వచ్చి ఈ జయప్రదం చేసినందుకు చాలా ఆనందకరం.